హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Trump తాతకు ఆరోగ్యం బాగాలేదంట. ఈ చేయికి ఏదో కొంచెం మొత్తం బ్లడ్ క్లాట్ అయిందంట. అట్లాగే కాలు దగ్గర కూడా ఏదో కొంచెం యాంకిల్ బోన్ అనేది కొద్దిగా ఏదో డ్యామేజ్ అయిందంట. అయితే ఆయన ఆరోగ్యం బాగాలేదు ప్రస్తుతానికి, కొంచెం పరిస్థితి ఏదైనా కొంచెం తీవ్రంగా ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఉంటే అమెరికా ఉపాధ్యక్షుడు మాత్రం జేడీ వాన్స్ ఈయనేమన్నాడంటే, ఒకవేళ అటు ఇటు అయ్యి ట్రంప్ ఆరోగ్యం ఏదైనా దెబ్బతింటే అధ్యక్ష పదవికి నేను ఉన్నాగా అంటున్నాడు. ఇది మామూలు ప్లాన్ కాదు. ఇప్పుడు అసలే ఆయన ఆరోగ్యం బాగోక ఆయన చేస్తంటే మధ్యలో ఈయన ఒక బాంబు పేలుస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు ఆయనకి ఏదో ఒకటి అయిపోవాలి, ఈయన అధ్యక్ష పదవిని తీసుకోవాలా. ఇది ఎలా ఉంచితే అసలు ట్రంప్కి పిచ్చి పట్టిందని, ట్రంప్ ఆరోగ్య పరిస్థితి బాగాలేదని, బ్రెయిన్లో ఒక డిజార్డర్ ఉందని బహిరంగంగా ఒక లేఖనైతే రిలీజ్ చేశారు. అమెరికాలో ఉన్నటువంటి 200 మంది సైంటిస్టులు ఈ లేఖను రిలీజ్ చేశారంట. అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే, ఇప్పుడు ట్రంప్ యొక్క మానసిక స్థితి బాగాలేదంట. కాబట్టి తను ఏం మాట్లాడతాడో తెలీదు, అతను అమెరికా అధ్యక్షుడిగా ఉండడం అమెరికాకి చాలా ప్రమాదం అని చెప్పి వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. వైద్య నిపుణులు కూడా వాళ్ళు సాదా సీదా వైద్య నిపుణులు కాదు. ప్రొఫెసర్ డాక్టర్ జాన్ గార్టర్ అని చెప్పి ఆయన ప్రపంచంలోనే అతిపెద్ద వరల్డ్ టాప్ మెడికల్ స్కూల్ అయినటువంటి జాన్ హాప్కిన్స్లో పనిచేసినటువంటి డాక్టర్ ఆయన. ఆయన చెప్తున్నారు ఏమని, ట్రంప్కి అయితే మానసిక స్థితి బాగాలేదు, ఏ క్షణంలో ఎలా ప్రవర్తిస్తాడో తెలీదు, ఏదైనా కొంచెం డేంజరే, ట్రంప్తో జాగ్రత్తగా ఉండాలి, అధ్యక్ష పదవిలో ఉండడం కూడా ప్రమాదమే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అయితే ఒక రకంగా కొన్నిసార్లు ట్రంప్ మాట్లాడేటువంటి మాటలు చూస్తుంటే నిజంగా ఆయన మానసిక స్థితి బాగాలేదేమో అనిపిస్తుంది మనకి. ఎందుకు అలా ఆయన ప్రవర్తిస్తున్నారో అని కొన్నిసార్లు చాలామంది ఆలోచించినటువంటి సందర్భాల్లో ఇన్నాళ్ళకి వాళ్ళకి ఆన్సర్ దొరికిందేమో అనిపిస్తుంది. ఎట్లా అంటే, రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంటే మోడీస్ వార్ అని చెప్పి ఆయన అంటాడు. మోదీ వల్లే రష్యా ఉక్రెయిన్కి యుద్ధం జరుగుతుందంట ఆయన మాట్లాడే మాటలు అవి. అది అలా ఉంచితే గతంలో కూడా పాకిస్తాన్కి భారత్కి జరిగిన యుద్ధాన్ని నేనే ఆపేశా అంటాడు. ఇది ఒకటి. అలాగే నేను పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తా అంటాడు కొద్దిసేపు, భారత్కి సపోర్ట్ చేస్తా అంటాడు కొద్దిసేపు. రష్యా దగ్గర మీరు క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటే మీకు 50% ట్యాక్స్లు వేస్తా అంటాడు, టారిఫ్లు విధించాడు. సరే అయిపోయింది. ట్రంప్ మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు చూసిన నిజంగా ఈ డాక్టర్లు చెప్పిన దానికి అతను ప్రవర్తిస్తున్న ప్రవర్తనకి మ్యాచ్ అవుతుందేమో అనిపిస్తుంది. వాస్తవంగా ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ఆయనకి అక్కడ ఏదో చెయ్యి దగ్గర ఏదో బ్లడ్ క్లాట్ అయింది. అయితే వైట్ హౌస్లో ఉన్నటువంటి ఆ ఆస్థాన డాక్టర్ ఉంటారు కదా, ఆయన చెప్పేది ఏంటంటే పెద్దగా ప్రమాదం ఏం లేదు, ఆయన ఈ మధ్య బహిరంగ యాత్రలు చేస్తున్నారు కదా, ఆ కార్యక్రమాల్లో షేక్ హ్యాండ్లు ఇచ్చినప్పుడు ఆయనకి ఏదో చిన్న ఎలర్జీ లాంటిది వచ్చిందని చెప్తున్నారు. అట్లే యాంకిల్ దగ్గర ఏదో బోను ఫ్రాక్చర్ అయినట్టు తెలుస్తుంది, అది నడవడం వల్ల వచ్చిందని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇదివరకు లైట్ తీసుకుంటే 200 మంది డాక్టర్లు బహిరంగంగా లేఖ రాయడం ఏంటంటే మరీ దారుణం కాబట్టి ఇది ఆయన మైండ్ సెట్ బాగాలేదు, వాస్తవానికి బాగాలేదని మనం అనుకోవాలి. జనాలంతా అదే అనుకుంటారు, ఎందుకంటే ఆయన నిజంగా బాగాలేదు, అమెరికా నాగం చేస్తాడేమో అక్కడ ఉన్నటువంటి పౌరులు కూడా భయపడి చేస్తున్నారు. మరి ఇలాంటి వ్యక్తి దేశాల మధ్య దేశాలన్నింటినీ ఒక చోట కూర్చోబెట్టి మాట్లాడతాడంట, దేశాల మధ్య గొడవల్ని పరిష్కరిస్తాడంట, మధ్యవర్తిలాగా వ్యవహరిస్తాడంట, పెద్దన్న పాత్ర పోషిస్తాడంట. 79 సంవత్సరాలు ఉన్నాయంట ట్రంప్కి. మరి 79 సంవత్సరాల వయసులో మరి బ్రెయిన్ ఆర్డర్ తప్పిద్దంటే తప్పక ఏం చేసిద్ది? ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు మనం ఎగ్జాంపుల్కి తీసుకుంటే గతంలో మాట్లాడిన మాటలన్నీ కూడా ఏదో పిచ్చి పెట్టి మాట్లాడినట్టే మాట్లాడుతూ ఉంటాడు. ప్రస్తుతం చేస్తున్న పనులు కూడా అలానే ఉన్నాయి. మరి అసలు ఈ ట్రంప్కు పిచ్చి పట్టిందనే వార్తల మీద కానీ, ఇంకో విషయం ఏంటంటే ఈ పిచ్చి పట్టిందనే వార్త నేను క్రియేట్ చేయలేదండి బాబు, ఒకసారి మీరు కూడా చూడండి. హిందుస్థాన్ టైమ్స్ పేపర్లో ఆ డాక్టర్ ఎవరైతే ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో జాన్ గార్ట్నర్, ఆయన రాసినటువంటి ఆర్టికల్, ఆయన చెప్పినటువంటి దాని మీద వీళ్ళు ఒక ఆర్టికల్ రాశారు, అది మీరు కూడా చూడొచ్చు. ఇప్పుడు ఈ ట్రంప్కు పిచ్చి పట్టిందనే అని వస్తున్నటువంటి వార్తల మీద కానీ, లేదంటే ట్రంప్ ఆరోగ్యం పరిస్థితి విషమించి ఏదన్నా అయితే ఉపాధ్యక్షుడిని నేనున్నా కదా జేడీ వాన్స్ చెప్తున్నాడు, అధ్యక్ష పదవి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని, ఈ మాటల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.